China gymnast Zhou Yaqin ఇటీవల పారిస్ ఒలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా ఈ పేరు నెట్టింట తెగ వైరల్ అయింది. పద్దెనిమిదేళ్లకే ఒలింపిక్ పతకం నెగ్గి సత్తా చాటిన ఈ డ్రాగన్ భామ పోడియంపై నిల్చొని అమాయకంగా మెడల్ను ముద్దాడింది. ఆ దృశ్యాలు నెటిజన్లను తెగ ఆకట్టుకున్నాయి. తాజాగా ఆమెకు సంబంధించి మరో వీడియో సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది. పతకం సాధించి స్వదేశానికి చేరిన యాకిన్ తిరిగి తన రోజువారీ పనుల్లో నిమగ్నమైంది. రెస్టారెంట్లో భోజనం వడ్డిస్తూ కనిపించింది. చైనాలోని హునాన్ ప్రావిన్సులో గల హెన్గ్యాంగ్ నగరంలో యాకిన్ కుటుంబానికి రెస్టారెంట్ ఉంది. ఒలింపిక్ టోర్నీ ముగించుకుని వచ్చిన ఈ జిమ్నాస్ట్ ఇంటికి రాగానే ఎప్పటిలా తమ రెస్టారెంట్ పనుల్లో చేరింది. తల్లిదండ్రులకు సాయంగా ఉంటూ వచ్చే కస్టమర్లకు భోజనం వడ్డించింది. ఒలింపిక్స్ దుస్తుల్లోనే ఆమె సర్వ్ చేస్తున్న దృశ్యాలను కొందరు సామాజిక మాధ్యమాల్లో షేర్ చేస్తూ యాకిన్పై ప్రశంసలు కురిపిస్తున్నారు. ఒలింపిక్స్ విజయాన్ని, కుటుంబ బాధ్యతలను బ్యాలెన్స్ చేస్తోందంటూ మెచ్చుకుంటున్నారు. పద్దెనిమిదేళ్ల ఈ చైనీస్ అమ్మాయి ప్యారిస్లోనే ఒలింపిక్స్కు అరంగేట్రం చేసింది. తన తొలి విశ్వక్రీడల్లోనే రజతం అందుకొని సరికొత్త ఘనత సాధించింది. మహిళల బ్యాలెన్స్డ్ బీమ్ ఈవెంట్లో అమెరికా స్టార్ జిమ్నాస్ట్ సైమన్ బైల్స్ను దాటి పోడియంపై నిల్చుంది. ఈ పోటీల్లో బైల్స్ ఐదో స్థానానికి పరిమితం కావడం గమనార్హం. ఇక ఈ విభాగంలో ఇటలీకి చెందిన అలీస్ డిమాంటో స్వర్ణం, మనీలా ఎస్పోసిటో కాంస్యం నెగ్గారు. పతకం అందుకున్న తర్వాత పోడియంపై ఈ ముగ్గురు నిల్చొని ఉండగా ఇటలీ జిమ్నాస్టులు తమ మెడల్స్ను నోటితో కొరికి ముద్దాడారు. దాన్ని చూసిన యాకిన్ తొలుత ఆశ్చర్యానికి లోనైంది. ఆ తర్వాత వారిని అనుసరిస్తూ ఆమె కూడా పతకాన్ని నోటి వద్ద పెట్టుకుని ఫోటోలకు ఫోజులిచ్చింది. ఆ సమయంలో ఆమె అమాయకంగా చూస్తున్న దృశ్యాలు నెట్టింట వైరల్గా మారాయి.